హాయ్, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడైతే మేము ఏం చేస్తున్నామంటే గజ్జలు గర్జలు చేయడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నా. గజ్జలు చేయడానికి పల్లీలు వేయించుకొని పెట్టుకున్నా. ఇవి చల్లారాక పొట్టు తీసుకుందాం. దాంట్లోకి ఇగో కొబ్బరి అయితే గీరుకుందాం. నువ్వులు, కొబ్బరి, నువ్వులు, పల్లీలు అయితే వేస్తున్నా. దాంట్లోకి సగం అయితే చక్కెర, దాంట్లోకి సరిపడా స్వీట్ చూసుకొని చక్కెర సగం, బెల్లం కూడా తురుముకొని సగం వరకు అయితే వేసుకుందాం. అన్నీ హాఫ్ కిలో కాబట్టి కిలో అయితే పడుతుంది. అన్నీ అన్నీ అంటే కిలో ఎట్లా కిలో అంటే పల్లీలు అర కిలో, నువ్వులు పావు కిలో, కొబ్బరి పావు కిలో, మొత్తం కిలో అవుతుంది. కాబట్టి బెల్లం బెల్లము చక్కెర అంటే స్వీట్ మనం తినేదాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. పిండి అయితే మంచిగా ముందుగానే కలుపుకుందాం. ఇందులో ఇందులో అయితే ఒక సగం వరకు మైదా, సగం చపాతి పిండి అంటే ఆశీర్వాద్ పోసిన. ఇందులో కొంచెం ముందుగానే రవ్వ కూడా అడుగుకైతే కూడా నానబెట్టేసిన. మనం ఉప్మా రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, ఇలా నానబెట్టుకొని ఇదంతా మంచిగా గట్టిగా కలుపుకొని ముందుగా నానబెట్టుకున్న చపాతీలు సాఫ్ట్ పూరి సాఫ్ట్గా వచ్చినట్టయితే మనకు గర్జలు చేయడానికి పైన ఉన్న లేయర్ మంచిగా సాఫ్ట్గా ఉంటుంది. అదేవిధంగా ఈ పొడిని అయితే మొత్తం అయితే రెడీ చేసుకుందాం. మేమైతే పూర్ణం రెడీ చేసేటప్పుడు కొద్దిగా ఇలాచీలు, కొంచెం సాల్ట్ అయితే ఖచ్చితంగా యాడ్ చేస్తాం గజ్జలు చేసేటప్పుడు. ఎందుకంటే సాల్ట్ వేసినట్టయితే స్వీట్నెస్ అనేది మంచిగా తెలుస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడన్నా వేయని వారైతే ఒకసారి అలా సాల్ట్ వేసి అయితే ట్రై చేయండి. సరే, ఇదైతే మనం మళ్ళీ ఒకసారి అంతా రెడీ చేసుకుందాం. మా చిన్నాడైతే పిండి తీసుకుందో గజ్జలు చేయడానికి, నేనైతే కుడకలు గీకుతున్నా. గజ్జలు చేయాలంటే కుడకలు గీకడం పెద్ద టాస్క్. ముందుగా మనం నువ్వులని, వేయించిన నువ్వులని మిక్సీ పట్టుకుందాం. అందులోనే కొన్ని ఇలాచీలు కూడా వేసుకుందాం పొట్టు తీసి. కొంచెం నువ్వుల పొడి, పల్లీలను కూడా పొడి చేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా కొంచెం మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం తినేటప్పుడు పంటికి తగిలేటట్టు. తురిమిన బెల్లం ఉంది కదా, ఈ బెల్లం కూడా కొంచెం ఒకసారి లైట్గా ఇట్లా పొడిలాగా చేసినట్టయితే అంతా మిక్స్ అవుతుంది మంచిగా. నేనైతే ఇది అంతా మొత్తానికి కలిపి బెల్లము మూడు వందల గ్రాములు, చక్కెర అయితే రెండు వందల గ్రాములు పోస్తున్నా. మొత్తం కలిపి హాఫ్ కేజీ అవుతుంది స్వీట్. అంటే బెల్లం మూడు వందల గ్రాములు, చక్కెర రెండు వందల గ్రాములు. చక్కెర బెల్లం కూడా మిక్సీ పట్టుకోవాలి. చక్కెర కొంతమంది అయితే అలానే వేసుకుంటారు, అలా కాకుండా కొంచెం మనం ఇట్లా పొడి చేసి వేసుకున్నట్టయితే మంచిగా ఉంటుంది. పొడి చేయకపోతే నూనెలో వేస్తాం కదా, చక్కెర అనేది కరగకుండా తినేటప్పుడు కరకర అంటుంది. కొబ్బరి పొడి, బెల్లం, నువ్వులు, చక్కెర. నేనైతే ఉప్పు వేస్తానని చెప్పినాను కదా పూర్ణంలో. చూడండి, ఇంత పూర్ణానికి ఇంత క్వాంటిటీకి ఇంత అంటే చెంచాడు కన్నా కొంచెం తక్కువగా ఉంది. ఇది వేసుకొని పూర్ణం మంచిగా కలుపుకోవాలి. మనమైతే దీన్ని అయితే మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా, అంటే పౌడర్ అన్నీ చక్కెర అన్నీ మొత్తం కలిపినాం కదా. ఇప్పుడైతే మనకు స్వీట్ సరిపోయిందా లేదా ఒకసారి అయితే టేస్ట్ చేసి చూసుకుందాం. అన్నీ చాలా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. స్వీట్ కూడా మంచిగా ఉంది. ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు.
మామూలుగా కొంతమంది అయితే ఓన్లీ రవ్వ, చక్కెర, కొడుక పొడి మాత్రమే వేసుకుంటారు కదా, అది తినడం వల్ల మనకి ఏమి యూజ్ అనేది ఉండదు. ఇలా నువ్వులు, కొబ్బరి, బెల్లం, పల్లీలు తినడం వల్ల మంచిది హెల్త్కి కూడా. కాబట్టి ఈ విధంగా అయితే చేసుకోండి. పుట్నాలు కూడా వేస్తాం కానీ ఇప్పుడైతే పుట్నాలు వేస్తే మా ఆయన తినడండి, అందుకని పుట్నాలను అయితే అవాయిడ్ చేసినాం ఈసారి. పూర్ణం అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, పిండిని కూడా కలిపి పెట్టుకున్నాం కదా, పిండి అయితే మంచిగా నానింది. ఇప్పుడు గజ్జలు అయితే చేయడం స్టార్ట్ చేసుకున్నాం. మనం పూరి చేసుకోవటానికి చిన్న సైజు ముద్దగా చేసుకొని కొందరైతే మైదం పిండితో కూడా చేసుకుంటారు, కానీ మైదం పిండి కన్నా మనం ఎంత ఎక్కువగా మైదం పిండిని అవాయిడ్ చేస్తే అంత మంచిది కాబట్టి మేమైతే ఎక్కువ ఈ పిండితో చేస్తాం. అంటే ఇవి మనం ప్రెస్లో పెట్టి అయితే ఒత్తట్లేదు, చేతోటి కూడా గీ అల్ల ఇట్లా గజ్జలు గీకే చెంచాతోటే గీకేద్దాం.
ఏం చేసుకొని ఏం పూర్ణం పెట్టుకోనా ఇంకో.
కొద్దిసేపు పూర్ణం మంచిగా నిండగా పెట్టుకుందాం. మనము ఇది ఒత్తేటప్పుడు పూర్ణం అనేది బయటికి రాకుండా ఇలా తడి పెట్టుకొని ఇలా దీన్ని మలుచుకోవాలి. ఇది ఈ చేయడం అయితే పాత పద్ధతి, ఇలా గజ్జలు చేయడం అయితే. ఇప్పుడైతే అందరు మిషన్లో పెట్టి వస్తారు కదా, మేమైతే ఎప్పుడైనా ఇలానే చేసుకుంటాం. మా అమ్మ అయితే ఎప్పుడు ఇలానే చేసేది కాబట్టి మేమైతే మేమైతే ఎక్కువగా మా అమ్మ చేసినట్టే చేసుకుంటాం. అన్నీ ఇదే విధంగా మంచిగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని తర్వాత కొన్ని ఎక్కువగా అయినాక కాల్చుకుందాం. పిండి మాత్రం మంచిగా ఉందిరా.
మనం ఇలా గట్టిగా ప్రెస్ చేసుకొని దాంతో కట్ చేసుకున్నట్టయితే మంచిగా వస్తాయి. మేమైతే ఎప్పుడైనా ఇలానే చేస్తాము. గర్జలు అయితే ప్రెస్లో పెట్టి అయితే వస్తాము. ఎందుకంటే మాకైతే ఏమో ఫస్ట్ నుంచి అయితే ఇదే అలవాటు అయిపోయింది, ఇదే చేయడం. అట్లయితే ఎందుకో చిన్నగా చూసినట్టు అనిపిస్తాయి. అన్నీ ఇదే విధంగా చేసుకొని పెట్టుకోవాలి. గజ్జలు అయితే అన్నీ చేయడం అయితే పూర్తి అయిపోయింది. ఇక కాల్చుకుందాం గజ్జలను. అయితే ఇప్పుడు కాల్చడానికి అయితే నూనె అయితే కడాయిలో పోసిన, ఇది వేడెక్కుతుంది. ఇప్పుడైతే మంచిగా అన్నీ ఇట్లా నిమ్మలంగా వేసుకొని మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుందాం. స్టవ్ చిన్నగా పెట్టుకొని మంచిగా నిదానంగా కాల్చుకుందాం. పెద్దగా పెట్టి ఫాస్ట్గా కాల్చినట్టయితే మనకు అది లోపలి వరకు మంచిగా పూర్తిగా కాలదు. మళ్ళీ తినేటప్పుడు అది మొత్తం వేరే టేస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం స్లోగా కుక్ చేసిన దానికి ఫాస్ట్ ఫాస్ట్గా కుక్ చేసిన దానికి చాలా డిఫరెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అందుకని కొంచెం స్టవ్ అయితే స్లోగానే పెట్టుకొని, అందుకనే కొంచెం అయితే స్టవ్ అయితే చిన్నగా పెట్టుకొని మంచిగా నిమ్మలంగా కాల్చుకుందాం. కుక్ అయినాయి మంచిగా కాలినాయి కదా. అన్నీ ఇదే విధంగా అన్నీ అయితే మంచిగా ఇదే విధంగా కాల్చుకుందాం. ఇక వేసేటప్పుడు కూడా మంచిగా జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే ఇది ఇప్పుకపోయినట్టయితే మొత్తం పూర్ణం మొత్తం ఆయిల్లో కలుస్తుంది. ఆయిల్ మొత్తం పూర్ణం అవుతుంది కదా, అంతా మాడిపోయి మళ్ళీ వేరే గజ్జలకు మొత్తం అంటుకుంటుంది. కాబట్టి వేసుకునేటప్పుడు కూడా చూసి వేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే గజ్జలు చేస్తున్నాం. మీరేం చేస్తారు? ఆడుకుంటురా? లంచ్ డిన్నర్ అయిపోయిందా?